హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రియాకి పూర్తిగా తగ్గిపోయిన తర్వాత ఎటన్నా బయటికి తీసుకెళ్దాం అనుకున్నాను, అందుకే దగ్గరలో ఉన్న పార్క్కి తీసుకొచ్చాను. పార్క్ అంటే మామూలుగా పిల్లలు ఆడుకునే పార్క్ కాదు, ఇదేదో మొత్తం అడవిలోనే ఉంది. పార్క్కి వెళ్ళే దారిలో అడవి మధ్యలోంచి వెళ్ళాల్సి వచ్చింది. పార్కు కూడా అడవిలోనే ఉందంట, ఎలా ఉంటుందో చూడాలి వెళ్ళి. మేము వెళ్తున్న పార్క్ మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట. వీకెండ్ కాబట్టి జనాలు బాగానే వస్తున్నారు. లోపలికి వెళ్ళేటప్పుడు టికెట్తో పాటు మ్యాప్స్ కూడా ఇస్తారు. మ్యాప్స్లో ఉన్న లొకేషన్స్ని బట్టి ఇక మనం తిరగాలన్నమాట.
One, one more. Do, do you have any restaurants over here somewhere? Oh, Okay. Thank you.
యాక్చువల్గా ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి ఇక్కడికి రావడానికి రెండు గంటలు పట్టింది. పార్క్లోనే రెస్టారెంట్స్ ఉంటాయి, ఏదో ఒకటి తినేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడైతే నైట్ ఇంతవరకు ఓపెన్ చేయరంట. దగ్గరలో ఏవో రెస్టారెంట్స్ ఉన్నాయంట, వెళ్ళి చూడాలి. కార్లు అయితే ఫుల్గా వచ్చినాయి, జనం కూడా బాగా వచ్చినట్టున్నారు వీకెండ్ కాబట్టి. ఈ పార్క్ మ్యాప్ ఇదే, దీనిలో ఉన్న ప్రతి లొకేషన్స్కి మనం వెళ్ళొచ్చు అనమాట. దాన్ని పట్టుకొని అడవి మధ్యలోనే పార్క్ ఉన్నట్టుంది, ఎటు చూసినా కానీ చెట్లే కనపడుతున్నాయి. ఫస్ట్ అయితే బయటికి వెళ్ళి ఏదన్నా తినొచ్చిన తర్వాత ఈ పార్క్ మొత్తం తిరగాలి. ఏదేమైనా స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది ఇందులోనే, టైం ఉంటే ఒకసారి దోకాలి వెళ్ళి. దగ్గరలో పిజ్జా హట్ అనే పిజ్జా స్టోర్ ఉంది, అక్కడికి వచ్చాము తినడానికి. ఆకలి అయితే దంచేస్తుంది. అరగంట వెయిట్ చేసిన తర్వాత పిజ్జా వచ్చింది. మా వాళ్ళు వీడియో తీసే టైం కూడా ఇవ్వలేదు, ఆల్రెడీ లాగేసేసారు. మా తమ్ముళ్ళలాగా పిజ్జా తినాలని తెలియకనే మామూలుగా తినేశాను. వీడేమో పిజ్జాను నూడిల్స్లా తింటున్నాడు. ప్రియా చిన్న చిన్నగా నడవడం స్టార్ట్ చేసింది. తినేసి పార్క్ వచ్చేసాము. పార్క్ రాగానే ఒక అద్భుతమైన విషయం కనపడింది చూడండి. స్టార్టింగ్లోనే ఇలా జనాలందరూ గుర్రాలెక్కి వరుసగా నించున్నారు. చూడగానే ఆశ్చర్యపోయా నేను. గుర్ర పందాలు ఏమైనా జరుగుతున్నాయా అనిపించింది ఒక్కసారిగా. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కున్నాను, ఇది హార్స్ రైడింగ్ ట్రిప్ అని చెప్పారు. హార్స్ మీదకి ఎక్కించుకొని ఒక గంట సేపు అడవిలో తిప్పుతారంట. చూడండి అక్కడ ఉన్న ఆవిడ వీళ్ళందరూ ఎక్కగానే మొత్తం సేఫ్టీ చెక్ చేస్తున్నారు. ఇక ఈ ట్రిప్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కరికి ముప్పై డాలర్లు. ఈ గుర్రాల మీద ఎక్కి వాళ్ళు అలా వెళ్తా ఉంటే ఇక మా వాళ్ళు కూడా ఎక్కాల్సిందే అని చెప్పి పట్టుబట్టారు. చేసేదేమీ లేక ట్రిప్ టికెట్లు తీసేసుకున్నాను. మా ముందు వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మేము ఎక్కాలన్నమాట ఆ గుర్రాల మీద. గంట తర్వాత రమ్మన్నాడు, సేఫ్టీ క్లాస్ ఇచ్చి ఆ తర్వాత గుర్రాలు ఎక్కిస్తా అన్నాడు. ఈ గంట అక్కడ కూర్చొని ఏం చేస్తామని చెప్పి అడవిలో తిరుగుదామని చెప్పి బయలుదేరాము. వామ్మో చూడండి, చుట్టూ దట్టమైన చెట్లు, సింగిల్ వే రోడ్డు. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. మాకు ఎదురు ఒక కారు కూడా రావట్లేదు, లోపల భయంగా ఉంది. వెళ్తా ఉన్నాము. పార్క్లో ఇంత అడవి ఎక్కడుందో నాకు అర్థం కాలేదు. ఎటు చూసినా ఒక్క మనిషి కూడా కనబడట్లేదు, కనీసం కార్లు కూడా ఎదురు రావట్లేదు. అసలు ఈ పార్క్లో జనాలు ఉంటారా అనిపించింది కాసేపు. ఇలా అనుకుంటున్నానో లేదో ఎదురుగా ఒక కారు వచ్చింది, అమ్మయ్య అనుకున్నాను. ఇటువైపు కూడా ఏదో ప్లేస్ ఉందని చెప్పి మ్యాప్లో ఇచ్చారు, అందుకే ఇటుపడి వెళ్తున్నాము. ఫస్ట్ రాంగ్ రూట్ వెళ్తున్నామేమో అనిపించింది, ఆ తర్వాత కార్లు ఎదురుగా వచ్చిన తర్వాత ఫిక్స్ అయిపోయాము ఇటు కరెక్టే అని. వన్ అవర్ టైం ఇచ్చాడు కాబట్టి ఎక్కువ టైం లేదని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చేసాము. మా బుడ్డిది కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉంది గుర్రం ఎక్కాలని. మా పాప చిన్నపిల్ల కదా, పెద్ద గుర్రం మీద ఎక్కలేదు అని చెప్పాను. పర్లేదు ఇక్కడ చిన్న గుర్రం ఉంది, దాని మీద ఎక్కించి తీసుకెళ్తామని చెప్పారు. ఇవి సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ అనమాట.
సరదాగా గుర్రం ఎక్కి అడవి మొత్తం తిరుగుదాం అనుకున్నాం, కానీ ఈయన గుండె పగిలే న్యూస్ చెప్పాడు. కాసేపట్లో తుఫాను వర్షం రాబోతుందంట, అందుకని రైడ్ క్యాన్సిల్ చేశామని చెప్పాడు. వెదర్ అప్డేట్లో థండర్ స్టార్మ్ వచ్చిద్దని చెప్పింది. ఈ గుర్రాల మీద వెళ్ళడం అంత మంచిది కాదు థండర్ స్టార్మ్ అప్పుడు అని చెప్పి క్యాన్సిల్ చేశారు. Today no rides, no more rides.
No, well, I don't know. I mean, if it if it hits and then goes past us real fast, I mean, I might do it this afternoon.
Yeah, okay okay got it. Ride cancel అయిందని చెప్పగానే ప్రియా అయితే ఆడవడం మొదలుపెట్టింది. నేను వెళ్ళి చెప్పాను, అయ్యా ఇది పరిస్థితి, మా అమ్మాయి గుర్రం ఎక్కింది, మమ్మల్ని ఇంటికి కూడా పోనీయట్లేదు అని. సరే మీ పాప ఒక్కదాన్ని గుర్రం మీద ఎక్కించి మూడు రౌండ్లు తిప్పుకో అని చెప్పి తీసుకొచ్చి అక్కడ నాకు అప్పచెప్పాడు గుర్రాన్ని. నేనేదో హార్స్ ఎక్కి సరదాగా ఒక అడవిలో తిరుగుదాం అనుకున్నాను, ఈయన నా చేతికిచ్చి నువ్వు తిప్పు అంటున్నాడు. ఇది ఎక్కడ గొడవరా నాయనా అనుకున్నా. గుర్రాలను దూరం నుంచి చూడటమే కానీ నడపడం ఎప్పుడు నాకు తెలియదు. ఇన్స్ట్రక్షన్స్ చెప్పాడు ఎక్కడెక్కడ తిప్పాలి ఏంటి అని. త్రీ రౌండ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అతనికి చెప్పమన్నాడు.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు మా, బాయ్ చెప్పు.
ప్రియా అయితే భయం లేకుండా బాగానే కూర్చుంది, దానికి సైజుకు తగ్గ గుర్రం ఉంది కాబట్టి. పైకి నవ్వుతున్నా నాకు మాత్రం లోపల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. గుర్రం పారిపోతే నన్ను డబ్బులు కట్టమంటాడో ఏం పాడో. దీనికి అసలు తిండి పెడుతున్నట్లేరు, ఎక్కడ గడ్డి కనపడితే అక్కడ ఆగుతుంది. లాగుతున్నా కానీ రావట్లేదు, గడ్డి తింటానే ఉంది. దేనికైనా అదృష్టం ఉండాలి. మేము హార్స్ రైడింగ్ చేద్దాం అనుకున్నాం అడవిలో, మేము చేయలేకపోయాం. ప్రియా చేసింది చూడండి. ప్రియాని హార్స్ మీద తిప్పుతా ఉన్నాను. ఒక ఆవిడ చూడండి హార్స్ రైడింగ్ ఎట్లా చేస్తుందో. వీళ్ళకి మాత్రం మామూలుగా ఎక్స్పీరియన్స్ ఉండదు, ఫుల్గా ట్రైన్ అయి ఉంటారు వీళ్ళందరూ. మాకన్నా ముందు బ్యాచ్ రైడ్కి వెళ్ళిన వాళ్ళది అయిపోయింది, వాళ్ళు వచ్చేస్తున్నారు రైడ్ కంప్లీట్ చేసుకుని. ఒక గంట ముందు వచ్చినట్లయితే వీళ్ళ ప్లేస్లో మేము వెళ్ళేవాళ్ళం. అందుకే మన పెద్దోళ్ళు అంటారు ప్రతి గింజ పైన తినేవాడి పేరు రాసి ఉండిద్దని. ఈ హార్స్ రైడింగ్ ఇవాళ మనకి రాసి పెట్టలేదు, అందుకే ఇలా జరిగింది. చూస్తున్నారు కదా ఎలా వస్తున్నారో ఒకళ్ళు వెనకొకళ్ళు. ఇలానే ఫారెస్ట్లోకి లోపలికి తీసుకెళ్తారనమాట గుర్రాల మీద ఎక్కించుకొని. వీళ్ళని చూస్తుంటే నాకు కూడా గుర్రం ఎక్కి లోపలికి తిరగాలనిపించింది, కానీ చేసేది ఏమీ లేదు. ఈరోజు అస్సాం అయింది. హార్స్ రైడింగ్ చేయాలంటే మనకు సేఫ్టీ ఫుల్గా ఉండిద్ది. ముందు ఒకళ్ళు వెనకొకళ్ళు ఉంటారు వాళ్ళ స్టాఫ్, అలాగే మధ్యలో కూడా ఇంకొకళ్ళు ఉంటారు. ఇంకా ఫారెస్ట్లో వాళ్ళకి తెలిసిన రూటే కాబట్టి వన్ అవర్ తిప్పుకొని వచ్చేస్తారు. వాళ్ళని చూసుకుంటూ నోరెళ్ళ పెట్టుకొని ఇంకా ప్రియాని తిప్పుతా ఉన్నా గుర్రం మీద ఎక్కించుకొని. కాసేపట్లో తుఫాన్ వచ్చిద్ది, అందుకనే హార్స్ రైడింగ్ క్యాన్సిల్ చేద్దాం అన్నప్పుడు ఇళ్ళేంటి పిచ్చోళ్ళు అనుకున్నా. కరెక్ట్గా వాళ్ళు చెప్పిన ఇరవై నిమిషాలకి విపరీతమైన పిడుగులతో బీభత్సమైన వర్షం పడింది. ఇక్కడ వెదర్ అప్డేట్ అంత బాగుంటది. ఈ రోజు వర్షం పడిద్ది అంటే ఖచ్చితంగా పడిద్ది అనమాట. ఈ రోజు ప్రియాని తీసుకుని చక్కగా పార్క్లో తిరుగుదాం అనుకున్నాను, ఈ వర్షం వల్ల అది కుదరలేదు. కనీసం నెక్స్ట్ వీక్ అయినా కుదిరిద్దేమో చూడాలి. అవండి ఈ రోజు విశేషాలు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye.